అంతన్నాడు ఇంతన్నాడు, చివరికి నట్టేట్లో ముంచేశాడే అన్నట్టుగా తయారైంది దేశంలోనే పాపులర్ వ్యూహకర్త Prashanth Kishore పరిస్థితి. పెద్ద రాష్ట్రాలన్నింటిలోనూ ఈజీగా పార్టీలను గెలిపించి సీఎంలను చేసిన ఘనత పీకేది. నరేంద్ర మోదీ, జగన్, స్టాలిన్, మమతా సహా ఎంతో మంది ముఖ్యమంత్రులు కావడానికి కారణం పీకేనే. అలాంటి పెద్ద మనిషి ఇప్పుడు వెనుకడుగు వేస్తున్నారు. Bihar ఎన్నికల్లో పోటీకి దిగుతాను, గెలుస్తాను, సీఎం అవుతాను అన్న పీకే ఇప్పుడు మాట మార్చారు. ఎన్నికల వ్యూహకర్త నుంచి రాజకీయ నాయకుడిగా మారిన జన్ సూరజ్ పార్టీ అధినేత Prashanth Kishore సంచలన ప్రకటన చేశారు. నవంబర్లో జరగనున్న Bihar అసెంబ్లీ ఎన్నికల్లో తాను పోటీ చేయడం లేదు అని ప్రకటించారు. అయితే ఆర్జేడీ నేత, మాజీ ఉప ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్ను ఓడించడమే లక్ష్యంగా పనిచేస్తున్నాను అని ఆయన స్పష్టం చేశారు. ముఖ్యంగా తేజస్వి కంచుకోట అయిన రాఘోపూర్ నియోజకవర్గాన్ని లక్ష్యంగా చేసుకొని పీకే చేసిన వ్యాఖ్యలు రాజకీయ వాతావరణాన్ని వేడెక్కించాయి. Bihar రాజకీయాల్లో గత కొన్ని సంవత్సరాలుగా వ్యూహకర్తగా గుర్తింపు తెచ్చుకున్న పీకే ఇప్పుడు తన రాజకీయ భవిష్యత్తు విషయంలో గందరగోళంలో ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఒకప్పుడు నరేంద్ర మోదీ, మమతా బెనర్జీ, జగన్, nitish kumar వంటి నేతలకు ఎన్నికల వ్యూహాలను అందించి విజయాన్ని అందించిన ఆయన Bihar ఎన్నికల్లో పోటీకి దిగుతాను, గెలుస్తాను, సీఎం అవుతాను అని గట్టిగానే ప్రకటించారు. మొదట Bihar లో స్వతంత్రంగా పోటీ చేస్తాను అని, జన్ సూరాజ్ పార్టీని రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా నిలబెడతాను అని ప్రకటించిన ఆయన ఇప్పుడు ఆ దిశగా అడుగులు వేయట్లేదు. నేను పోటీ చెయ్యను, ఇది పార్టీ తీసుకున్న నిర్ణయం. పార్టీ విస్తృత ప్రయోజనాల కోసం నేను ప్రస్తుతం చేస్తున్న సంస్థాగత పనులే కొనసాగిస్తాను అని Prashanth Kishore స్పష్టం చేశారు. తేజస్వి యాదవ్పై రాఘోపూర్ నుంచి పీకే పోటీ చేస్తారు అంటూ వస్తున్న ఊహాగానాలకు ఈ ప్రకటనతో ఒక్కసారిగా తెరపడింది. అయితే ఎన్నికల బరిలో లేకపోయినా తన పోరాటం తేజస్విపైనే అని పీకే పరోక్షంగా చెప్పారు. tejashwi yadav సొంత నియోజకవర్గమైన రాఘోపూర్లోనే పీకే తన ప్రచారాన్ని ప్రారంభించారు. అమేథీలో రాహుల్ గాంధీని ఎలా ఓడించారో రాఘోపూర్లో కూడా తేజస్వి యాదవ్ను కూడా అంతకంటే గట్టిగా ఓడిస్తాము అని శపథం చేశారు. పీకే పోటీకి దూరం అవడానికి కారణం భయమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. నేను పోటీ చేస్తే పార్టీ కార్యక్రమాలపై దృష్టి సారించలేను అని ఆయన వాదన. అది ఒట్టి సాకు మాత్రమే అని అంటున్నారు. నిజానికి అసలు కారణం ఏమిటి అంటే Bihar రాజకీయాలు ప్రాంతీయ కులపరమైన గణాంకాల మీదే ఆధారపడి ఉంటాయి. ఆ క్రమంలో చూసుకుంటే పీకేకు పెద్దగా సామాజిక ఆదరణ లేదు. ఆయన ఒక రాజకీయ మేధావిగా గుర్తింపు మాత్రమే పొందారు. ఆ ఇమేజ్తో ఓటర్లు ఆకర్షితులు కావడం చాలా కష్టం. ఆ విషయం పీకేకు బాగా తెలుసు. అసలే ఆయన ఎన్నికల వ్యూహకర్త కూడా. ఎలాంటి పన్నాగంతో నెగ్గాలో ఆ వాతావరణం ఏమిటో ఆయనకు స్పష్టంగా తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో ఓటమి భయంతోనే ఆయన ఈసారి పోటీని తప్పించుకున్నారు అని విశ్లేషకులు అంటున్నారు.
పీకే చేసిన మరొక వ్యాఖ్య ఇప్పుడు Bihar రాజకీయాల్లోనే సంచలనంగా మారింది. నితీష్ మళ్లీ సీఎం కాలేరు అని ఆసక్తికర కామెంట్ చేశారు. Bihar లో జేడీయూ, ఆర్జేడీ, బీజేపీ ఈ మూడే ప్రధాన పార్టీలు. అయితే జేడీయూ క్షీణిస్తున్న పరిస్థితి, ఎన్డీయూలో ఉన్న విభేదాలు ఇవన్నీ పీకే మాటలకు కొంత బలం ఇస్తున్నాయి. అదే సమయంలో Prashanth Kishore పార్టీ జన్ సూరాజ్ నిజంగా ప్రజల్లో స్థిరపడిందా అనే ప్రశ్నకు మాత్రం ఇప్పటికీ స్పష్టమైన సమాధానం కనిపించడం లేదు. మొత్తంగా చూస్తే పీకే రాజకీయ పయనం ఇప్పటికీ ఒక పరీక్షా దశలోనే ఉంది. వ్యూహకర్తగా మెప్పించిన ఆయన నాయకుడిగా ప్రజలను ఆకట్టుకుంటారా లేదా ప్రత్యక్ష రాజకీయాలకు పనికిరాని రాజకీయ వ్యూహకర్తగానే మిగిలిపోతారా అన్నది ఈ ఎన్నికల తర్వాతే తేలనుంది. Prashanth Kishore పోటీ చేయకపోవడం ఆయన రాజకీయ ధైర్యం పైన ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఇది వ్యూహాత్మక నిర్ణయమా లేక భయపడ్డాడా అన్న అంశం Bihar ప్రజల తీర్పుపైనే ఆధారపడి ఉంది.